ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. దీందేనా దూడ? కోడిదూడ ఉంది. ఇక్కడ బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే. ఎంత ఉంటుంది హైట్ ఇది?
సిక్స్టీ.
అరవై సైజు ఉందంట.
నీకు లైక్ వాడాలని నాకు పడింది నా నా మాట.
ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉంది ఆవు అయితే. ఎంత రేట్ ఇప్పుడు దీనికి? లక్ష అమ్మినా? లక్ష రూపాయలకు పోయిందా? అమ్ముడా తొంభై వేలకు పోయింది.
తొంభైకి
ఎవరు, యా ఊరు వాళ్ళు కొనరు?
బెంగళూరు బెంగళూరు
బెంగళూరు, కర్ణాటక బెంగళూరు వాళ్ళు అయితే కొన్నారంట. నైంటీ థౌజండ్ అంట ఫ్రెండ్స్. మరి పొదుగు దగ్గర
వీడియో నడి నడిపించి వీడియో ఇది. నడిపి నడిపి నడిపి
నడిపి హెవీ సైజ్ ఉంది ఆవు అయితే.
నీకు కనబడుతుంది ఏమన్నా?
కనిపిస్తుంది. ఎన్ని ఈతలు ఆవు ఇది? దా రెండో ఈత ఆవట. కోడిదూడ ఉంది. లేరు వాళ్ళు కొన్నోళ్ళు బయటికి పోయినరా?
పోయింది, అట్లా పోయింది.
ఫ్రెండ్స్, ఈ ఆవుకు తొంభై వేలు రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, వీళ్ళతోనే ఎప్పుడు ఆవులు ఉంటాయి. నెంబర్ చెప్తారా? Eight one eight five eight one five six four two. Friends, మరి ఎవరికన్నా అవసరం ఉంటే ఈ ఆవు అయితే సేల్ అయింది. ఎవరికన్నా నచ్చితే ఈ విధంగా ఆవులు ఉంటాయి. వీడియోలు గిట్ట పెట్టమంటే పెడతారు. మరి నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా ఇలా.